Hi hello friends, welcome back to our channel Henshika vlogs. అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి srirangapuram temple అంటే మీ అందరికీ ఐడియా ఉంటుంది కదా. చాలా మూవీస్ షూటింగ్ అయితే జరిగినాయి కదా, సీరియల్స్, మూవీస్ ఇలా చాలా షూటింగ్స్ అయితే ఆ టెంపుల్లో జరిగినాయి అనమాట. సో ఆ టెంపుల్లో బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయ్యింది, తేరు గుంజుతుండ్రనమాట ఈరోజు. సో మేము అది చూడ్డానికి అయితే వచ్చామన్నమాట. పెద్ద జాతర కూడా సాగుతుంది. ఇక్కడ మాకు రిలేటివ్స్ ఉన్నారు, మా పిన్ని వాళ్ళు ఉన్నారు, ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు, ఇలా అయితే మా రిలేటివ్స్ అయితే ఉన్నారనమాట. సో మేము ఇప్పుడు మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. వాళ్ళని మీరు వ్లాగ్లో కూడా చూస్తుంటారు. అయితే అక్కడికి వచ్చి కొద్దిసేపు ఉండి ఇంకా మళ్ళీ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి కూడా వచ్చామన్నమాట. అందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పేసి ఇక్కడైతే అందరం కలిసి బైక్ల మీద స్టార్ట్ అవుతున్నాం అనమాట టెంపుల్కి. చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే కనుక మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ కూడా చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్ చేస్తే నేను తప్పకుండా ఆ వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తానన్నమాట. ఇంక ఇప్పుడైతే మేము జాతరలోకి ఎంటర్ అయినాము. జాతరలోకి వచ్చిన వెంటనే ఆ తేరు గుంజుతుండ్రనమాట. తేరు స్టార్ట్ అయిపోయింది. ఇక్కడైతే చలివేంద్రం పెట్టిండ్రు. ఇంకా మజ్జిగ, అన్నదానం ఇలా అన్ని పెట్టిండ్రు అనమాట. ఎంతమందికి కావాలంటే అంతమందికి అయితే పోస్తున్నారనమాట మజ్జిగ. అస్సలు నీళ్ళు నీళ్ళు అయితే ఏం లేదు, మంచిగా ఉంది, చిక్కగా చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇక్కడైతే నేను తాగుతున్నాను. ఇంకా పాపకు కూడా తాపనీకి ట్రై చేసినా కానీ ఆమె తాగట్లేదు. అండ్ ఇక్కడ తేరు గుంజుతున్నారనమాట. ఇక్కడ నిల్చొని కొద్దిసేపు అయితే చూసాము. చూసారా ఎంత మంది జనాలు అసలు. ఇక్కడ తేరుని మొక్కేసి ఆ తర్వాత మెయిన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. టెంపుల్ని చూసే మీకు ఒక ఐడియా వస్తుంది కదా, యమదొంగ మూవీ చూసారా? ఆ యమదొంగ మూవీ ఇక్కడనే షూటింగ్ చేసిండ్రు. ఇంకా మంగమ్మ గారి మనవరాలు సీరియల్ కూడా ఇక్కడనే షూటింగ్ చేసిండ్రు అనమాట. లోపల టెంపుల్ వచ్చేసి ఇది చాలా బాగుంటుంది అసలు, అద్భుతమైన ప్లేస్ ఒకటి చూడాల్సినది. ఇంకా మీకు ఇంకా క్లియర్గా చూపించలేకపోయినా చాలా మంది రష్ ఉన్నారు కదా, అక్కడ ఫోన్ యూజ్ చేయడం అంత సేఫ్ అనిపించలేదు. సో ఇంకా మేమైతే దర్శనం అయితే బాగా జరుపుకున్నాం అనమాట. బయటికి వచ్చి లెమన్ తాగాము, అలాగే ఐస్ క్రీమ్స్ కూడా తీసుకున్నాము. పిల్లలు ఐస్ క్రీమ్ అని అడుగుతుంటే ఇంకా అందరం కలిసి ఐస్ క్రీమ్ తీసుకొని తిన్నాం అనమాట. ఆ తర్వాత ఇప్పుడు జాతరలోకి వెళ్ళి షాపింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఆడవాళ్ళకి షాపింగ్ అంటే చాలా పిచ్చి కదా. ఇది నిజమా కాదా అనేది నాకైతే కామెంట్ చేసి చెప్పండి. నాకు కూడా షాపింగ్ అంటే చాలా ఇష్టము. అఫ్ కోర్స్ ఆడవాళ్ళందరికీ షాపింగ్ అంటే ఇష్టం ఉంటుంది, ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇంక ఇక్కడైతే జాతరలో షాపింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఏం కొన్నాము అనేది తెలుసుకోవాలని ఉంటే కామెంట్ చేయండి. నేనైతే నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను ఏమేం షాపింగ్ చేసాము, ఎంతెంత ప్రైస్ అనేది.
అమ్మ హాయ్ చెప్పు. ఎవరికంట? యూట్యూబ్ కి.
ఇంకా షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం అనమాట. దర్శనం కూడా చాలా బాగా జరిగింది, షాపింగ్ కూడా చాలా బాగా జరిగింది అనమాట. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాము. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మేము ముందుంటాను. ఎలాంటి వ్లాగ్స్ తీయాలి, ఎలాంటి వీడియోస్ తీయాలి అనేది కామెంట్ సెక్షన్లో నాకు సజెస్ట్ చేయండి. అలాంటి వీడియోస్ తీయడానికి నేనైతే తప్పకుండా ట్రై చేస్తాను. ఇంక ఇప్పుడైతే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. పాపకి ఇక్కడ అమ్మ అన్నం తినిపిస్తుంది. వ్లాగ్ అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.